ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం ప్రభుత్వ పథకాలు కానీ అదేవిధంగా పేదోడి సంక్షేమ విషయంలో కట్టుబడి ఉండి ఏ పేదోడికి ఇబ్బంది వచ్చినా మేము ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వం అందుబాటులో ఉండి ఇలా కొంత అనివార్య కారణం వల్ల ప్రైవేట్ హాస్పిటల్ ఎవరైతే లబ్ధి ఆరోగ్యం చేసుకుంటారో వాళ్ళకు ప్రభుత్వం నుంచి కొంత పారదర్శకం ఉండాలని చెప్పి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది తెలంగాణలో ముఖ్యంగా ఆలేరులో పెద్ద ఎత్తున ఈ చెక్స్ వస్తున్నాయంటే మీ బిడ్డగా నేను పనిచేస్తున్నా కాబట్టి ఇవాళ ఒక్కరోజే సుమారు 550 మందికి చెక్ల పంపిణీ ఇప్పటికే ఆలేరు నియోజకవర్గంలో మనం గెలిచిన 18 మాసాలలో సుమారు 8-9 వేల మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పటికే జరిగింది. అదేవిధంగా అభివృద్ధిలో కూడా ఎక్కడ కూడా వెనకపోకుండా మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి మీ బిడ్డగా అనిత్యం కార్యకర్తల మధ్య గ్రామాలలో అభివృద్ధిలో ముందుకు తిరుగుతున్నారు కాబట్టి ఇలా పొద్దున 4 గంటలకు లేచి ఒక గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు సమీక్షలు వచ్చిన ఇంటికి పోయి మళ్ళీ స్నానం చేసి డ్రెస్అప్ వేసుకుందామంటే అప్పటికే బెనిఫిషియల్ అంత వచ్చిర్రు, లేట్ అవుతుందని చెప్పి మీకు ఇబ్బంది కావద్దని చెప్పి పొద్దున టిఫిన్ కూడా చేయలే. మీరు నమ్ముతారో నమ్మరు అంటే మీరు ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి, సేవ చేసే అవకాశం నాకు ఇచ్చారు కాబట్టి ఆ సేవ కంకణబద్ధులుగా పనిచేస్తున్నారు కాబట్టి తప్పకుండా ఏదైతే ఈ ప్రభుత్వం పేదోడికి అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని కంకణం కట్టుకొని చేసింది, మరి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిన వాళ్ళు ఇంకా మేము తర్వాత కట్టుకుంటాంలే, మేము మెల్ల కట్టుకుంటామంటే కాదు, తెలంగాణలో ఆలేరు నెంబర్ 1గా ఉంచాలి. అందుకే ప్రతి ఆదివారం శనివారం పెద్ద గ్రామాలు తిరిగి వాళ్ళ ఇండ్ల సమస్యలు కానీ వాళ్ళ త్వరితగత పూర్తి చేయాలనే లక్ష్యంతో మార్నింగ్ వాక్ అంటే ఉదయం పాదయాత్ర ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా అర్హులందరికీ గత 10 ఏళ్ళుగా రేషన్ కార్డు లేదు, ఇంకా కూడా మీ ఇండ్లలో ఎవరికైనా రేషన్ కార్డు లేకపోతే అక్కడ మీ సంబంధిత ఎంఆర్ ఆఫీస్ దగ్గర మీ సేవలో దరఖాస్తు చేసుకోవాలి. ఈ ప్రభుత్వ లక్ష్యం ఒకటే, అర్హులందరికీ ఇండ్లు ఇవ్వాలి, అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి, గొప్పోడు తినే సన్న బియ్యాన్ని ఇవ్వాలని చెప్పి పేదలకు సన్న బియ్యం ఇస్తున్నాం. మరి కొంతమంది మీరు లీడర్గా, కొంతమంది స్థానిక ప్రజాప్రతినిధులుగా మీ గ్రామాల్లో ఎవరైతే ఇందిరమ్మకి ఇంకా ఎలిజిబుల్ ఉన్నారో, ఎవరైతే రేషన్ కార్డులు లేని వారు ఉన్నారో వాళ్ళందరినీ అప్లై చేయించి రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ కాబట్టి ప్రతి అర్హులందరికీ రేషన్ కార్డులు ఇప్పిద్దాం. రెండో విడత కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తా అని చెప్పి మన ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. నేను అక్కడక్కడ తిరిగినప్పుడు ఎవరైతే నిజంగా లబ్ధిదారులు వాళ్ళను కూడా గుర్తింపు చేసి రాసుకుంటున్నాం. మీ దృష్టికి వచ్చినటువంటి పేదలకు ఇందిరమ్మ ఇల్లు రాయించే బాధ్యత నాయకులుగా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఒకటే లక్ష్యంతో పోదాం. 10 ఏళ్ళు వెనుకబడ్డ ఆలేరును మీ అందరి సహకారంతో ముందుకు తీసుకుపోతా. మీరందరూ దానికి సహకరించాలి. మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు మా దృష్టికి వస్తే తప్పకుండా నేను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఆలేరును అభివృద్ధిలో అగ్రగామంగా నిలపడానికి నా వంతు ప్రయత్నం చేస్తా. అందులో మీరు భాగస్వామ్యం కావాలి. మీ గ్రామాలలో ఇంకే సమస్యలున్నాయి మా దృష్టికి తేవాలి. రేషన్ కార్డుల విషయంలో కానీ, ఇందిరమ్మ ఇళ్ల విషయం కానీ, పేదోడి సంక్షేమ విషయంలో కానీ, ఈ సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కుల విషయంలో కూడా ఎక్కడ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో, ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళందరికీ మన ఆలేరులో పెద్ద ఎత్తున ఇవ్వాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో ఆలేరు అంటే అభివృద్ధిలో ముందుంచాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి అదే దిశగా పయనిస్తున్నాం. ఇంకా కూడా ఎక్కడ కూడా ఒక బెనిఫిషియర్ని కూడా వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి సంక్షేమ అభివృద్ధి అందించాల్సిన లక్ష్యంతో మన ప్రజాప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన మంత్రులు, మన ఎంపీ చామల కిరణ్ కుమార్ గారు సపోర్ట్ చేస్తుండ్రు. కాబట్టి మీ అందరి సహకారంతో మీ మీ గ్రామాలు అభివృద్ధి చేస్తే ఈ ఆలేరు అగ్రగామిగా ఉంటది. ఈ నెలల్లోనే మళ్ళీ అలా ఇక్కడ ఉన్నటువంటి నవాబ్పేట కూడా నీళ్లు వదిలినాం. అతి త్వరలో ఈ గోదావరి నీళ్లు గంధమల్ల నింపి తప్పకుండా బిక్కేరు వాగు దాకా మళ్ళీ పారిస్తా అని చెప్పి మాట ఇస్తున్నా. కిరాయి కూడా ఇస్తా అని చెప్పినా అలాంటి వాళ్ళు ఉంటే కూడా బస్ కిరాయిలు ఇచ్చి పంపిస్తాం. ఎవరైనా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో కానీ, ఇందిరమ్మ ఇల్లు విషయంలో కానీ, రేషన్ కార్డు విషయంలో కానీ ఒక్క రూపాయి అడిగినా నాకు ఎప్పుడు ఒక్క రూపాయి మీరు ఎవ్వరికి ఇచ్చేది లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో పైరవులకు తావులేదు. ఎవరు కూడా పైరవులు చేయొద్దు. బెనిఫిషియర్ తాను ఒక్క రూపాయి తీసుకోవద్దు. అవసరమైతే బెనిఫిషియర్లకు ఇంత భోజనం పెట్టి వాళ్ళకు బస్సు కార్ ఛార్జీలు కూడా ఇచ్చి పంపాలని మన లక్ష్యం. కాబట్టి మీరు ఎవరైనా అడిగితే కూడా నా దృష్టి తీసుకురండి. మన ఆలేరులో ఇప్పటికి పైరులు అయితే ఏం లేవు, కానీ ఎవరైనా గట్టే చిన్న మున్నలు చోటా మోటా లీడరు నేను పెట్టించిన సీఎం రిలీఫ్ ఫండ్ అని, నేను పెట్టించిన కళ్యాణ లక్ష్మి అని, నేను పెట్టించిన ఇందిరమ్మ అని, నేను పెట్టించిన రేషన్ కార్డు అంటే మాత్రం మా దృష్టికి తీసుకురండి. అలాంటిది ఆలేరులో జరగొద్దు. ఇక్కడ ప్రజాప్రతినిధి గారి అధికారులు కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా ఈ సంక్షేమ పథకాలు అందించాలని మన గౌరవ ముఖ్యమంత్రి ఆలోచన, మన మంత్రుల ఆలోచన. కాబట్టి మీరందరూ దానికి సహకరించి ఇప్పుడు పెద్దలు
కాడుపల్లి శ్రీనివాస్ అయిపోయింది. తర్వాత పోతేపల్లి ఎరుపి, ఇంకోటి సోమే ముద్ర, ఇంకా నెక్స్ట్ తీరప్ప బొంత తిమ్మాపురం బర్మ శివప్రసాద్ తుక్కాపురం అదే ఎక్కువ రామ్కోట్ బూడిద అంజమ్మ. మిగిలిన చెక్కులు రమేష్ ఆత్మకూరు.
భీమగారి జమ్మి సౌందర్య. ఆలేరు మండలం రెడీగా ఉండండి.
నరేంద్ర గట్టయ్య. నెక్స్ట్ గూడ పూసపోయిన మల్లమ్మ, కాటపల్లి, ముత్తిరెడ్డి పాపమ్మ, జి నారాయణ
సంబంధించిన టౌన్ అధ్యక్షులు
సంబంధించిన.
సుల్తానా, అబ్బే ధనలక్ష్మి, మోతి వెంకటేష్, వడ్ల రేణుక, వడ్ల రేణుక, వడ్ల రేణుక రెండు ఉన్నాయి. శ్రావంతి, పెంటయ్య, జంగం, సింధు, సాయిపురం,
నల్ల మల్లయ్య, ఉపేంద్ర ఒక్కొక్కరు.
మారాణి విమలమ్మ, లత, చెన్నరాజు సరిత.